చిన్న చిన్న పిల్లలు కొడుతుంది, చిన్న పిల్లల్ని కొట్టాడండి కానిస్టేబుల్. ఆడే నా పిల్లలకి అన్నం పెడతాడా? ఒక పూట అన్నం పెడతాడా ఏమన్నా? ఆ పిల్లలు కొట్టాల్సిన పనండి.
గొడవైంది, రెండు గొడవైంది అండి.
చెప్పండి
మేము కంకమండి మేము కంకమండి నుంచి సర్దికి వస్తున్నాము. తాడేపల్లి
మీరు చెప్పండి, మీరు ఏం చేస్తారు? ఇప్పుడు ఆయన అన్నప్పుడు ఏం చేస్తారు?
పోలీసులు ఇష్టాచారంగా చెట్టు మీద చెయ్యేసి ఇద్దరు కానిస్టేబుల్ అండి. ఒకటి ఆల్రెడీ పెన్షన్లు అయిపోయింది గొడవ. మళ్ళీ ఇక్కడికి వచ్చాం, ఇక్కడ ఆపారు, మళ్ళీ చేయి చేస్తున్నారు. ఇగో ఈ పిల్లలు కొట్టి ఫోన్ లాక్కున్నారు. పిల్లలకి ఫోన్ వాళ్ళకి ఏమవసరం? ఫోన్ లాక్కున్నారు వాళ్ళకి. ఇద్దరు కానిస్టేబుల్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని ఆపేస్తున్నారు రోడ్డు అడ్డంగా. ఆ ఆటోని ఆపేశారు. ఇగో ఇక్కడ పిల్లలు కొట్టాడు. పిల్లలు కొట్టాడు ఏంటి? ఫోన్ లాక్కోసం
పిల్లల దగ్గర ఫోన్ లాక్కున్నాడు, పిల్లల్ని కొట్టాడు.
ఆ కానిస్టేబుల్ పంపించేశారు వాళ్ళు అక్కడికి.
మేం చేసిందంతా
అది అతను మెయిన్ గొడవ కారణం అతను.
బండి అడ్డంగా పెట్టేసి బండి తాళాలు లాగేసుకున్నాడు.
అంటే కొంచెం చేత ఊరుకుంటారా? చెట్టు మీద చేయొద్దు అవసరం దానికి.
ఆడెవడో వచ్చి కొడతాం పిల్లల్ని.
అంటే
వెళ్ళిపోమంటారా మమ్మల్ని? వస్తున్నారా మమ్మల్ని? సీఎం గారు ఆఫీస్కి వెళ్ళమంటారా?
ఎవరు కొట్టారు?
సీఎం గారు ఆఫీస్కి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతున్నాం మేము. డైరెక్ట్ మీ ఇష్టం. ఎవరు మాట మేము.
కానిస్టేబుల్ ఎట్లా రక్కాడు చూడండి. మరి ఇవన్నీ ఏంటి? ఇగో ఇక్కడ రక్కాడు, ఇక ఏ చూడండి ఎట్లాగో. ఆయనేమో ఇక్కడ, ఈయనేమో ఇట్లా కోసేస్తాడు. ఏంటి అంటే మీ పోలీసులకి ఇష్టాచారం చేత ఊరుకుంటారా? ఏ పోలీసులు అంటే 30 మంది వచ్చారు, ఒక్కడికి చేస్తారా?